హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు వీడియోలో గోరుమిటీలు చేసి చూపించబోతున్నానండి. ఈ గోరుమిటీలు నేను ఎలా చేస్తానో చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా గుల్లగా వస్తాయండి. ఇవి తయారు చేసుకోవడం కోసం ఒక గ్లాస్ మైదాపిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ మైదాపిండికి హాఫ్ గ్లాసు గోధుమ నూక తీసుకోవాలండి. నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి స్వీట్ గోరుమిటీలు అయినా ఇందులో లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. గోధుమ నూక, మైదా పిండి, సాల్ట్ బాగా కలిసేలా కలుపుకొని ఒక 100 గ్రాముల వరకు డాల్డాని వేడి చేసుకున్నానండి. వేడి చేసుకున్న డాల్డాని ఇందులో వేసి కలుపుకుంటున్నాను. డాల్డా వేయడం వల్ల గోరుమిటీలు అనేవి గుల్లగా వస్తాయి. ఆయిల్ కూడా హీట్ చేసుకుని ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ కన్నా కూడా డాల్డా అయితే గోరుమిటీలు చాలా గుల్లగా వస్తాయండి. అందుకు నేను డాల్డా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డాల్డా ఈ పిండికి బాగా కలిసేలాగా ముందు పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కొంచెం నానిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా గోరుమిటీ షేప్లో చేసుకోవాలండి. బొటన వేలుతో నొక్కుకుంటూ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గోరుమిటీల్ని చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గోరుమిటీల్ని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి, మీడియం ఫ్లేమ్ అయితే బాగా వేగుతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం నేను ఒక గ్లాస్ పంచదార తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసి పంచదారని పాకం పట్టుకోవాలి. పంచదార కొంచెం కరిగిన తర్వాత నేను వడకట్టుకున్నానండి. దాంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది కదా, వడకట్టుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టి అప్పుడు పాకం పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకంలా రావాలి. మరీ తీగ పాకం కాదు, అలానే మరీ ముదురు పాకం కాకుండా రావాలండి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాకం తొందరగా గట్టిపడకుండా ఉంటుంది. ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న గోరుమిటీల మీద ఈ పాకం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ గోరుమిటీలకి పాకం బాగా పట్టేలాగా కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ. నేను పెట్టుకున్న పాకం ఇంకా కొద్దిగా ఉండిపోయిందండి. ఇంకా కొంచెం తక్కువ పంచదార తీసుకుని పాకం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. నేను చేసిన చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను. ఇప్పుడు పాకం గట్టిపడిపోయింది. కాసేపు అలా వదిలేస్తే ఆ పంచదార పాకం అనేది గోరుమిటీలకి పట్టేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా గుల్లగా ఉండే గోరుమిటీలు రెడీ. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.